Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఒక అద్భుతమైన ఫర్టిలైజర్ అయితే చేయొచ్చు. అది ఎలా చేయాలి, మొక్కలకి ఎలా వాడాలి, ఇది ఏ విధంగా ఉపయోగపడుతుందని ఫుల్ క్లారిటీగా ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా యూజ్ఫుల్ అవుతుంది. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చక్కగా చేసుకోవచ్చు. మన ఇంట్లో ఏ రకమైన టీ పొడి ఉన్నా ఒక కప్పు పల్లీలు తీసుకొని ఈ ఫర్టిలైజర్ అయితే చేసుకోవచ్చు. ముందైతే నేను గోరువెచ్చని నీళ్ళల్లో ఒక 2-3 టేబుల్ స్పూన్లంతా టీ పొడి అయితే వేస్తున్నాను. మీ ఇంట్లో ఏ టీ పొడి ఏ కంపెనీ అయినా పర్వాలేదు, ఈ క్వాంటిటీలో వేసుకొని ఇలా కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో నానవేయటంలో ఏంటంటే తొందరగా వాటర్లో కలిసిపోతుంది, అందుకే గోరువెచ్చని నీళ్ళల్లో నానవేసుకున్నాను. మాది మింట్ లీవ్ పొడి చక్ర గోల్డ్ కాబట్టి అందులో మింట్ ఆకులు కనిపిస్తున్నాయి. అలాగే ఒక కప్పు నేను పల్లీలు తీసుకున్నాను. ఈ పల్లీలు కూడా ఎంత మంచిగా పనిచేస్తాయి తెలుసా మొక్కలకైతే. చాలా అసలు పల్లీలు కూడా మనం పిల్లలకు పెడుతూ ఉంటాం కదా, పల్లి పట్టి ఇలాంటిది ఇలాంటిది పెడుతూ ఉంటాం కదా, చాలా యూజ్ఫుల్గా చాలా బాగా పనిచేస్తుంది మొక్కలకి. ఇది కూడా ముందైతే ఒక మిక్సీ, ఇవి రెండు నానబెట్టాం కదా, ఇవి ఈ పచ్చి పల్లీలని మిక్సీ చేసుకోవాలి పౌడర్గా. ఇంత క్వాంటిటీలో తీసుకున్నాను. మీకు అదొక డౌట్ కూడా ఉంటుంది, ఎన్ని ఎన్ని తీసుకోవాలని చెప్పేసి. మీ మొక్కలను బట్టి క్వాంటిటీ పెంచుకోవచ్చు. ఒక్కటి గుర్తుంచుకోండి, ఇది ఆర్గానిక్ పద్ధతే కాబట్టి మెజర్మెంట్ కొంచెం తగ్గినా పెరిగినా మొక్కలుకి ఎటువంటి హాని అయితే కలగదు. మనము ఫర్టిలైజర్స్ ఏంటంటే కెమికల్తో కూడిన వేసినప్పుడు ప్రాబ్లం, కానీ ఇవి ఆర్గానిక్ ఇవి కాబట్టి ఇలా నేను ఇవన్నీ ఒక మిక్సీ జార్లో పొడి చేసుకొని పెట్టుకోవాలి. ఆల్రెడీ నేను పొడి చేసి పెట్టాను, అది ముందు రోజే, అంటే అప్పటికప్పుడే చేయొచ్చు. నేను ఆల్రెడీ చేశాను పౌడరు. ఈ పౌడర్లోనే మనము ఇప్పుడు నానబెట్టుకున్నాం కదా, ఈ పౌడర్లో కూడా ఆప్షన్ అన్నమాట. ఒకటేమో ఇది ఇందులో వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే ఈ పౌడర్నే తీసుకొచ్చి ఈ వాటర్లో మిక్స్ చేసుకోవచ్చు. రెండు రకాలుగా కూడా చేసుకోవచ్చు. ఇలా నేను ఆ నానబెట్టిన వాటర్ ఏదైతే ఉందో కొంచెము ఇందులో కలిపాను ఆ వాటర్ని. మళ్ళీ ఈ పేస్ట్ని ఈ వాటర్లో కూడా కొంచెం వేసాను. చూసారు కదా, ఈ పేస్ట్ని ఇలా కొంచెం వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పక్కకు పెట్టేసి వచ్చా. వేసేసి ఇంక ఈ రెండు కలిపేసి ఇలా మన ఇష్టం, రెండు ఎలా అయినా కలుపుకోవచ్చు. కలిపేసి ఇంక ఇది మన వాటర్ ఒక 2 బకెట్ వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వచ్చు. చాలా చాలా మంచి, అసలు తెలిసే ఎంత బాగుంటుందంటే, ఇప్పుడు మనం పల్లీల ఈ పౌడర్ని కలిపి పెట్టామనుకో, బయట పెడితే ఊరికే ఫర్మెంటేషన్ అవుతుంది. ఒక 2-3 గంటలు చాలు.
ఇలా నేను ఒక బకెట్ వాటర్ తీసుకొని అందులో మాత్రం ఇంక ఇది వేసేసి మొక్కలకు ఇస్తున్నాను. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అసలు ఎంత బాగా పనిచేస్తుందో ఈ పల్లీలది. ఇంకా నువ్వులతో కూడా ఇలా చేసుకోవచ్చు, పల్లీలతో చేసుకోవచ్చు. మీరు ఇక్కడ నేను చూపించిన ఇందులో కావాలంటే ఒక బెల్లం ముక్క కూడా వేసి కూడా నానబెట్టి కూడా ఇవ్వచ్చు. నేను బెల్లం ముక్క అలాంటిది ఏం వాడట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ బనానా ఫర్టిలైజర్ కూడా ఇస్తున్నాను కదా, అందులో కూడా బెల్లం కూడి ఉంటుంది కదా, అందుకని చెప్పేసి వేయట్లేదు. ఈ విధంగా అయితే ఈ బకెటెడ్ వాటర్ అయితే చేసేసుకున్నాను. ఇలా మొక్కలకు అన్నీ కూడా. ఇంక ఇప్పుడు వర్షాలు లేవండి బాబు, బీభత్సమైన ఎండ అంటే ఎండాకాలంలో కూడా లేదు, అంత ఎండ వస్తుంది. ఎంత వాటర్ పోసినా కూడా ఊరికే డ్రై అయిపోతుంది. ఎంత వర్షాలు పడినాయో ఇప్పుడు అంత ఎండలు కొడుతున్నాయి. ఇంకా మొక్కలకు రోజు ఈ విధంగా అయితే వాటర్ అయితే వేసుకోవాల్సి వస్తుంది బాగానే. ఇప్పుడు వర్షాలు పడితే ఏంటంటే వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఇప్పుడు వర్షాలు వేయట్లేదు కాబట్టి. ఇక్కడ చూడ, ఇంటి దగ్గర నుంచి వంకాయ మొక్కలు తెచ్చాను కదా, ఈ వంకాయ మొక్కలకు అంతా అసలు హోల్స్ పెడుతున్నాయి, పురుగు పట్టేస్తున్నాయి. వాటికి కూడా ఏదన్నా ఫర్టిలైజర్ చేసి స్ప్రే చేయాలి. స్ప్రే చేసేది చేసి అది నెక్స్ట్ అయితే అదే చేయాలి, ఎందుకంటే చాలా ఎక్కువగా ఏంటంటే చిక్కుడు మొక్కలకు కూడా ఆకులన్నీ హోల్స్ చేస్తున్నాయి. ఇలా అయితే మొత్తం ఇంక అన్ని వాటర్ అన్ని మొక్కలకు ఇచ్చాను. ఘోరంగా ఎండలు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ చూస్తారు కదా, బంతి, ఇక్కడ గోంగూర, చామంతి అన్ని మొక్కలకి ఇచ్చాను గోరింటకి. ఇక్కడ చూడండి అన్ని పండు దశలో ఉన్నాయి. ఇంకా కొన్ని హార్వెస్ట్లు కూడా ఉన్నాయి, టమాటా, బీరకాయ ఇవన్నీ హార్వెస్ట్ చేసేది ఉంది, చెయ్యాలి నెక్స్ట్ అవే. ఇలా అయితే మందార మొక్కలకు మందారాలు కూడా చూడండి ఎంత చక్కగా మొగ్గలు ఉన్నాయో. మనం ఇలాంటి పోషకాలు ఇస్తుంటే ఎందుకుండో చెప్పండి మొగ్గలు. చాలా చక్కటి ఫ్లవర్స్. అసలు ఈ నవరాత్రులే కాదు, శ్రావణ మాసం కానీ నేను డైలీ పూజ చేయని రోజు ఉండదు. ఎన్నెన్ని పువ్వులు కోస్తాను తెలుసా ప్రతిరోజు కూడా. ఇదైతే నిన్న సాటర్డే 5 o'clockకే ఇంకా పువ్వులు పూయలేదు, ఆ టైంలో నేను హార్వెస్ట్ చేస్తున్నాను. ఎంత చక్కగా బ్లూమ్ అయినాయి చూడండి. ఇప్పుడే బ్లూమ్ అవుతున్నాయి, అవ్వబోతున్నాయి, ఇంకా అవ్వలేదు. అక్కడ పక్షుల సౌండ్ కూడా మీరు చూడొచ్చు. నేను ఫోన్ లైట్ వేసి తీస్తున్నాను. ఇది కొంచెం పూసింది కానీ ఇందాకైతే ఇంకా ఆ మందార పూయనే లేదు సరిగా. ఇంకా ఈ శంకు ఫ్లవర్స్ కూడా కొంచెం కొంచెం పూసాయి. కొన్ని ఫ్లవర్స్ ఏమో పూసినా కూడా 2-3 రోజులు అలాగే బాగుంటాయి. కొన్ని ఏమో మందారాలు కానీ ఇవన్నీ రోజు రోజుకి బ్లూమ్ అవుతాయి కాబట్టి. ఇవి కనకాంబరాలు ఇంతకు ముందు మొక్క మీద అట్లనే ఉన్నాయి, ఇంకా అవి ఇప్పుడు ఏం కోయట్లేదు. ఇంకా సన్నజాజులు ఉంటాయి కదా, సన్నజాజులు ఇవి మాల కట్టి అమ్మవారికి వేయడానికని కొయ్యాలి. అసలు మార్నింగ్ టైంలో కొద్దామని కొన్ని వదిలేసా.
చూసారు కదా ఫ్రెండ్స్, మనము ఇస్తున్న పోషకాలు ఎంత సింపుల్గా ఉంటాయో, ప్రతి ఒక్కటి కూడా చాలా బాగా వస్తున్నాయి. ఇంకా నెక్స్ట్ ఇంకా చిక్కుడు అనేది స్టార్ట్ అవుతుంది మన గార్డెన్లో. చిక్కుడు ఇప్పుడు వంకాయ మొక్కలు కూడా వేసాను కదా, ఆ వంకాయ మొక్కలు కూడా స్టార్ట్ అవుతాయి. వంకాయలు, చిక్కుడు, ఇంకా బీరకాయలు, కొన్ని టమాటా మొక్కలు. ఈసారి దసరాకి వెళ్ళినప్పుడు మాత్రం ఎంత కష్టపడైనా సరే చాలా సీడ్స్ అయితే కలెక్ట్ చేయాలి. నేను ఏదైతే అనుకుంటానో ఈ సీడ్స్ విషయంలో మాత్రం ఎందుకో ఎప్పుడు ఏదో ఒకటి అడ్డంకి జరుగుతుంది. కానీ ఈసారి మాత్రం అస్సలు మిస్ చేయొద్దని అనుకుంటున్నా. మననైతే అస్సలు నేను మిస్ అవుద్దని అస్సలు అనుకోలేదు. ఆ వరదలు మేము పోయినప్పుడే రావటం ఏందో, ఆ 2 రోజులు అలా స్ట్రక్ అయిపోవడం ఏందో, అసలు ఎంత అనుకున్నానో ఈసారి చాలా తేవాలి. ఎందుకంటే ఇచ్చే వాళ్ళకి ఇయ్యలేకపోయినా అసలు నా గార్డెన్లో కూడా లేవు కదా. చూసారు కదా ఇవి ఎంత చక్కగా హార్వెస్ట్ వచ్చిందో చూసారు కదా ఫ్రెండ్స్. ఇవి సింపుల్గా మీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ ఇలా చేసి మీ మొక్కలకి ఇవ్వండి. ఇంత చక్కటి హార్వెస్ట్ మీరు తీసుకోండి, చాలా యూజ్ అవుతుంది మొక్కలకైతే. ఎందుకంటే నేను వాడాకే ఏదైనా సరే నేను వాడిన తర్వాతే మీకు షేర్ చేస్తూ ఉంటాను. ఇవైతే ఎప్పటి నుంచో వాడుతూ ఉంటాను. ఇంకా కొన్ని కొన్ని అయితే చెప్పనివి కూడా ఉన్నాయి. ఇప్పుడైతే మ్యాక్సిమం చాలా చెప్పానని అనుకుంటున్నాను నేనైతే. పోషకాలు అయితే దాని ప్రభావితమే మన గార్డెన్లో కొన్ని ఇయర్స్ని బట్టి, ఇప్పుడే కాదు ఇవన్నీ కూడా కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి హార్వెస్ట్ చేస్తున్న పువ్వులు అన్నమాట. ఇవన్నీ కూడా నేను ఎప్పటికప్పుడు క్లిక్ తీసుకొని ఉంచుకుంటాను కదా పిక్స్. కొన్ని కొన్ని ఇయర్స్ నుంచి ఇంత చక్కటి నేను గార్డెనింగ్ స్టార్ట్ చేసి ఎగ్జాక్ట్గా 5 ఇయర్స్ అవుతుంది. 5 ఇయర్స్ నుంచి కూడా ఎన్నెన్ని మొక్కలు, కొన్ని మొక్కలు పోతున్నాయి, కొన్ని కొత్త మొక్కలు వస్తున్నాయి, ఎన్నెన్నో చేసాము చాలా. ఇంకా ఎన్నెన్నో క్రాప్స్ తీసుకున్నాము, ఫ్లవర్స్ కాదు వెజిటేబుల్స్ అయినా ఏవైనా సరే చాలా ఉండేవి. ఇంకా అసలు ఈ సంవత్సరమే తక్కువ అంటే చాలా తక్కువ. ఎప్పుడు ఇన్ని అంటే వెజిటేబుల్స్ బెండకాయ కానీ ఇలాంటివి వేయకుండా ఎప్పుడూ లేను నేను. టమాటో కానీ చాలా వరకు మొక్కల్లో ర్యాండమ్గా వచ్చినవే. ఈ సంవత్సరం మాత్రం ప్రతి ఇయర్ నేను అన్నీ వేసుకుంటాను, పాలకూర కానీ ఇంకా ఇతర ఏ ఆకుకూరలైనా. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఫర్టిలైజర్ పైన మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్లో అడగండి, ప్రతి ఒక్కరికి నేను రిప్లై అనేది చేస్తాను. పోషకాలు ఎలా వాడాలి, ఇంకా మీకు ఎటువంటిదైనా కానీ క్లారిఫై చేస్తాను. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఎంత యూజ్ఫుల్ అవుతుందో మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching friends. Please like my video. తప్పకుండా వీడియో లైక్ చేయండి.